హాయ్ ఫ్రెండ్స్, నేను క్రాంతి, ఆదివాసీ జీవన విధానం. ఆదివాసీ సంతలు, ఆదివాసీ ప్రాంతాలను కవర్ చేసినటువంటి ఆదివాసీ జీవన విధానం ప్రస్తుతం ఇక్కడ హైదరాబాద్లోని చార్మినార్ దగ్గర ఉన్నాం మనం. చార్మినార్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యాపారాలని, ఇక్కడ ఉన్నటువంటి జీ జీవన వైవిధ్యాన్ని, ఇక్కడ ప్రజల జీవి జీవితాలని మనం ఒకసారి ఈ వ్యాపారాలని మనం చూంచాలనే ఉద్దేశంతో ప్రస్తుతం చార్మినార్ చుట్టుపక్కల ప్రాంతంలోనైతే మనం ఉన్నాం. ఇది చార్మినార్ మీకు తెలుసు, కూలీ కుతుబ్ షా నిర్మించినటువంటి ఈ చార్మినార్ పదిహేను వందల తొంభై ఒకటిలో నిర్మించారు. దగ్గర దగ్గర నాలుగు వందల ముప్పై సంవత్సరాలకు చిల్లరగా ఈ చార్మినార్ చాలా ప్రసిద్ధి. ఇక్కడ హైదరాబాద్ ఐకానే కాదు, తెలంగాణ ఐకాన్ కూడా చార్మినార్. అలంకరణ అలంకరణ ఎంత ఇవి? వందకు నాలుగు. అద్భుతంగా ఉన్నాయి ఇవన్నీ కూడా. మనకి టేబుల్ల మీద షోకేసుల కోసం పెట్టుకునేటువంటి ఫ్లవర్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. నిజంగా ఈ పూలు పూస్తే ఇంత అందంగా ఉంటాయో నాకు తెలియదులే, కానీ ఇవి మాత్రం చూడడానికైతే అద్భుతంగా కనపడతా ఉన్నాయి. తమలపాకు రకంగా కావచ్చు, ఫ్లవర్స్ రకంగా కావచ్చు, అద్భుతమైనటువంటి వ్యాపారం అయితే ఇక్కడ మనకు కనపడతా ఉంది.
నేను మొదటి నుండి చెప్తా ఉన్నా, అంటే ఏ ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలు ఆ ప్రాంతాలకు సంబంధించినటువంటి జీవన విధానాన్ని, వాళ్ళ యొక్క అవసరాలను తీర్చేయి మార్కెట్లు. అది ఆదివాసీ సంతల్లో, ఆదివాసీ బజార్లలోనైతే వాళ్ళ వాళ్ళ అవసరాలను తీర్చేటువంటి సరుకులు దొరుకుతాయి. అక్కడ వాళ్ళ జీవన విధానాన్ని ప్రతిబింబించేటువంటి సంతలు అక్కడ ఉంటాయి. ఇక్కడ మైదాన ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఇక్కడ ప్రజలకు కావాల్సినటువంటి వస్తువులు, ఇక్కడ ప్రజలు వాడేటువంటి వస్తువులు ఇక్కడ దొరికేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బజార్ అనేది, సంత అనేది, లేకపోతే వ్యాపారం అనేది ఎక్కడా కూడా అక్కడి ప్రజల జీవన విధానాన్ని ప్రతిబింబించే విధంగా ఉంటుందనేటువంటి దాంట్లో ఎక్కడా సందేహం లేదు. ఎట్లన్నా ఇది ఇదెంత?
One thousand eight hundred.
ఇది
ఇది నైన్ హండ్రెడ్.
ఇది తొమ్మిది వందలు, ఇది పంతొమ్మిది వందలు.
ఇది
ఇది బ్యాగులు అనమాట.
Two hundred.
Two hundred,
ఇది వన్ ఫిఫ్టీ का.
వన్ ఫిఫ్టీ. దేనికి అసలు ఇవి?
చెప్పు ఎంతకి ఇస్తావు?
దేనికి ఉపయోగిస్తారు ఇవి?
చెప్పు ఎంతకి ఇస్తావు అంటారు.
ఎంతకిస్తావు అంటావా? ఇవి మా దగ్గర దొరికే వెదురేనా ఇది? మన మన ప్రాంతాల్లో దొరికే వెదురు ఇక్కడ మాత్రం
बोलो क्या दे रहे हैं क्या आपकी रेट बोलो, क्या दे रहे हैं आपकी रेट बोलो.
Hundred rupees
hundred rupees का छोटा आता है छोटा.
స్మాల్. ఈ మన పెన్నులు కానీ బ్రష్లు కానీ లేదనుకుంటే ఇంటికాడ అలంకరణ కోసం అయితే వెదురుతో చేసిన, బ్యాంబోతో చేసినటువంటి వస్తువులు ఇక్కడ హైదరాబాద్లో కూడా అమ్ముతా ఉన్నారు. Okay, thank you. Storage full. Hyderabad Hyderabad అంతా కూడా ఈ చార్మినార్ చుట్టుపక్కల నివసిస్తూ ఉందా, లేకపోతే హైదరాబాద్లో ఉన్నటువంటి మహిళలంతా కూడా ఇక్కడే అంటే ఈ బజార్లలోనే బ్యాంగిల్స్ కోసం కొట్టుకుంటున్నారా, లేకపోతే ఈ ఆర్నమెంట్స్ కోసమే మొత్తం ఈ మహిళలంతా ప్రతిరోజు ఇట్టనే రద్దీగా ఉండేటువంటి పరిస్థితి అయితే మనకు కనపడతా ఉంది. ఎటు చూసినా కూడా విపరీతమైన రద్దీ ఉంది. అందులో ఎక్కువ మహిళలు ఉన్నారు. ఈ ఆర్నమెంట్స్, గాజులు, లేదనుకుంటే ఇంకా వేరే వేరే వాళ్ళ ఆభరణాలు, అలంకరణ ఆభరణాలన్నీ ఉండటం చేత ఈ బజార్ అంతా కూడా చార్మినార్ చుట్టుపక్కల బజార్లన్నీ కూడా చాలా రద్దీగా నిండుంది. మీరు చూడొచ్చు ఎంత పెద్ద ఎత్తున మహిళలు అంటే ఈ ప్రాంతంలో షాపింగ్ చేస్తా ఉన్నారో చూడొచ్చు.
Shoe bangle stores. Hyderabad Hyderabad అంటే మనకు చార్మినార్, చార్మినార్ చుట్టుపక్కల అద్భుతంగా నడిచేటువంటి బిజినెస్ ఇంకొకటి ఏంటి అని అంటే మనకు గాజులు, బ్యాంగిల్స్కి సంబంధించినటువంటి బిజినెస్ అయితే చాలా పెద్ద ఎత్తున నడుస్తూ ఉన్నటువంటి పరిస్థితిని అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మహిళలు అయితే అంటే వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని రకాల బ్యాంగిల్స్, ఒక్క రకం కాదు అది, ఇక అసలు ఏ రకం కావాలన్నా ఏ వెరైటీ కావాలన్నా ఇక్కడ రకరకాల బ్యాంగిల్స్ అయితే ఈ చార్మినార్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ బజార్లలోనైతే విపరీతంగా అమ్ముతా ఉన్నటువంటి పరిస్థితి అయితే మనకు కనపడతా ఉంది. ఎట్లా ఈ అత్తర్లా? అత్తర్ ఎట్లా ఇస్తావు ఈ మరి సీసాల లెక్క? ఎంత ఇది?
ఇది వంద రూపాయలు.
ఓకే, ఏ ఫ్లేవర్ అయినా ఒకటే. ఓకే, ఇది మనకు చార్మినార్ దగ్గర అత్తర్లు సెంట్లు ఉన్నాయి కదా, ఈ పాతకాలం నాటివి ఇది మనం ఇక్కడ చార్మినార్ దగ్గర అమ్ముతా ఉన్నారు. ఇది బాటిల్ ఖరీదు వచ్చేసి వంద రూపాయలు చెప్తా ఉన్నారు. మనం ఆదివాసీ సంతలు చూసాం, ఆదివాసీ ప్రాంతాల్లో సంతలు చూసాం, కానీ ఇప్పుడు హైటెక్ సిటీలో ఈ సంత అనమాట. ఇది హైటెక్ సిటీలో ఉన్నట్టు సంత.
ఇది నూట యాభై.
ఇక్కడ ఏం కావాలనో అది అమ్ముతా ఉన్నారు. ఇది నూట యాభై రూపాయలు, ఇది వంద రూపాయలు. ఇది ఇక్కడ చార్మినార్ దగ్గర నడిచేటువంటి అత్తరుకు సంబంధించినటువంటిది. Thank you.
हाँ, कौन से लो
రకరకాల వాచీలు ఉన్నాయి ఇక్కడ.
ले भी की
ఎట్లా ఇక్కడ మనకు రిస్ట్ వాచీలు రకరకాలు ఉన్నాయి, ఒక రకంగా అది ఇది నిజంగా బ్రాండెడ్ వాచీల కంటే చాలా నైస్గా కనపడతా ఉన్నాయి. ఎన్ని రకాల వాచీలో చూడొచ్చు ఇక్కడ. నాకు తెలిసి వీటి రేటు ఎట్లుంటాయి భయ్యా? రేటు ఎట్లుంటాయి?
बोलो कौन सा? ये टू हंड्रेड का टू फिफ्टी का रहता है।
Two two fifty.
हाँ, वो discount हो के टू हंड्रेड में आता।
Okay, two hundred,
ये वन फिफ्टी, ये हंड्रेड रुपीज़।
one fifty. ఈ స్మార్ట్ వాచ్ ఇది కాఫీ.
ये स्मार्ट वॉच नहीं है, कॉपी है उसका, hundred rupees का रहता है।
Okay okay, hundred rupees. Okay, వంద, నూట యాభై, రెండు వందల యాభై ఫైనల్గా ఎంత మంచిగా ఉన్నా కూడా ఇదే రేటు.
क्या
ఇది మనకి చార్మినార్ దగ్గర వాచీలు అమ్ముతా ఉన్నటువంటి చూడొచ్చు ఇక్కడ వాచీలు అమ్మేటువంటి పద్ధతిని.
ఈ స్టిచ్చింగ్ మిషన్లు అనుకుంటా, చిన్న చిన్నవి స్టిచ్ చేస్తారు. ఈ కుట్టు మిషనే కదా ఇది.
मशीन है, हाँ मशीन कपड़े सीने के लिए।
ఆహా, ఓకే. డెమో ఉందా? ఒకసారి డెమో చూద్దాం. చిన్న కుట్టు కిత్తే two fifty.
टू फिफ्टी का वो Machine ऐसा
Okay okay okay
machine आता है।
okay okay. ఇది కూడా అంతేనా?
वो बैटरी का है,
ఓకే ఓకే.
बैटरी का है सिक्स सिक्स हंड्रेड है
ఓహో, బ్యాటరీ వాళ్ళ
बैटरी का है,
ఏకిత్తే Six hundred.
सिक्स हंड्रेड। ఏదో కొత్తగా వచ్చింది.
ఇది కుట్టు మిషన్లు, చేతిలో చిన్న కుట్టు మిషన్లు అనమాట. ఇవన్నీ కూడా ఆరు వందలు, రెండు వందల యాభై ఇక్కడ మనకు కనపడతా ఉన్నటువంటి ప్రైస్ ఇది. ఉంగరాలు ఎట్లా?
యాభై యాభై
యాభై. ఏదైనా అంతేనా? ఇక ఇవి కూడా అంతేనా?
ఇది యాభై, ఇది ఇరవై, ఇది ఇరవై.
ఇరవై ఐదు, యాభై. ఓకే, ఇరవై ఐదు రూపాయలు, యాభై రూపాయలు ఈ రింగులు అనమాట. బాగానే ఉన్నాయి చూడడానికైతే, అద్భుతంగా ఉన్నాయి.
बीस रुपये बोला मैं। बीस नहीं आता,
గిరాకీ కూడా బాగానే ఉంది ఈ ఉంగరాలకి.
वही आता ब्रो, वही इसमें डालो,
చాలా కలర్ఫుల్.
करेक्ट है, जब निकालोगे जब निकलेगा, ऐसा नहीं।
ये डोर के लिए
డోర్కి వెళ్ళి ఎంత ఇది?
टू हंड्रेड का वन पीस है सर।
టూ హండ్రెడ్కి ఒక్కటి.
हाँ, ये दूसरा डिजाइन टू मॉडल है,
ఇదెంత?
सेम रेट भी।
Same rate.
ये ये टू हंड्रेड का जोड़ी है, ये टू हंड्रेड का जोड़ी है, टू हंड्रेड का जोड़ी है।
ఏ ఏ వాళ్ళకే? జోడి జోడి జోడి.
हाँ, ये सिंगल है।
ఓకే, గుమ్మం ముందు కట్టుకోవడానికి.
हाँ,
ఓకే ఓకే, ఎంట్రన్స్ కిటికీలు ఇంకా గజ్జలు.
इंटरेस्ट है।
ట్వంటీ రూపీస్ అన్నీ ఇరవై రూపాయలేనా? ఏద ఏదైనా ఇరవై. Okay okay, thank you.
YouTube channel.
పీచు మిఠాయి ట్వంటీ రూపీస్. మన దగ్గర పీచు మిఠాయి ఇక్కడ కూడా దొరుకుతుంది. హైదరాబాద్లో కూడా భాగ్యనగరంలో కూడా పీచు మిఠాయి దొరుకుతుంది. కాకపోతే ఇది ఇరవై రూపాయలు ఇక్కడ. ఎస్, ప్రస్తుతం మనం భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ దగ్గర ఉన్నాం. ఇది చార్మినార్కు ఆనుకుని ఇక్కడ కనపడతా ఉంటుంది. చార్మినార్ ఏదైతే చార్మినార్ ఉందో చార్మినార్ ఆనుకొని భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ అయితే కనపడతా ఉంది. ఇది చరిత్రలో నిజంగా అంటే హైదరాబాదు నగరం పేరు భా భాగ్యనగరంగా భాగ్యలక్ష్మి అమ్మవారు ఇక్కడ ఉంది కాబట్టి ఈ భాగ్యనగరంగా పిలుస్తూ ఉన్నారు. కొన్ని రాజకీయ పార్టీలు అయితే ఇప్పటికే వాళ్ళు అధికారంలోకి వస్తే ఈ సిటీ పేరు కూడా భాగ్యనగరంగా మారుస్తామని చెప్పేసి కొన్ని రాజకీయ పార్టీలు అంటా ఉన్నాయి. ఈ సందర్భంగా వాళ్ళు అంటే ఓ చార్మినార్ను కూడా ఉంచుతారా ఉంచరా అనేటువంటి అనుమానాలు కూడా మనకైతే కలుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ భాగ్యలక్ష్మి అమ్మవారు ఉంది. అమిత్ షా కూడా మనకు గతంలో ఒకసారి హైదరాబాద్కు వచ్చినప్పుడు కూడా ఇక్కడ నుంచే పూజ చేసి అమ్మవారిని దర్శించుకున్న తర్వాతనే ఇక్కడ నుంచే మరి ఆయన యాత్ర ప్రారంభించినటువంటి సందర్భం కూడా మనకు తెలుసు.
రెండున్నర అయింది, తినేసి వచ్చేస్తాము. తినేసి వచ్చి బయటకు వచ్చాము. మన పనుల్లో చూసుకొని మా సాయంత్రం కూడా వచ్చేస్తాము. నైట్ గుర్రం కాడికి వచ్చేస్తాం.